Hello guys, welcome back to channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
స్పెషల్ చూపిస్తాను మీకు. ఫస్ట్ దోసకాయ పప్పు పెట్టేశాను. నెక్స్ట్ ఏమో ఒక దోసకాయ తీసుకున్నాను, ఒక దోసకాయతో అయితే పప్పు పెట్టేశాను. నెక్స్ట్ ఏమో ఇది ఆవబద్దలు, ఆవబద్దలు వేయడానికి ఆవాలు ఇంకా ఎండుమిర్చి నానబెట్టాను. ఆవబద్దలకి ఒకటేమో మెంతి బద్దలకి. మెంతి బద్దలకి ఆల్రెడీ ఇందులో మెంతి పొడి అది మెంతులు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి మిక్సీ తిప్పేసి మిక్సీ తిప్పుకోవాలి, జస్ట్ పెట్టాను అనమాట. ఈ పక్కనేమో ఇవి తెలుసు కదా మీకు. ఇంకా ఇవి వచ్చేసి వాక్కాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవేమో వాక్కాయ బద్దలు వేయడానికి, ఇవి బద్దలు, ఒకటి బద్దలు, ఒకటేమో ఆవా వేస్తాను అనమాట. మార్నింగ్ అయితే పిల్లలకి ఇంకా బాదం పప్పు అయితే నా ఇవ్వడం మర్చిపోయాను, అలాగే సైడ్కి ఉండిపోయింది. కాఫీ డికాషన్ అయితే తీసాను అన్నమాట. ఈ మూతలు ఏం కనిపించక ఇంక ఇది పెట్టాను. ఇవి నిన్న శ్రావణ మాసానికి అమ్మవారికి తాంబూలం పెట్టాలని కొన్ని అయితే పీట బయట పెట్టుకున్నాను, అవి అలానే ఉండిపోయి సర్దుకోవాలన్నమాట. ఇంక ఇది ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ పప్పు అయితే పెట్టేస్తే కుక్కర్లో సరిపోతుంది. టైం వచ్చేసి ఇప్పుడు మాకు 10:30 అవుతుంది. ఈ పప్పు పెట్టేస్తే ఆవుబద్దలు అవి మిక్సీ తిప్పుకోవచ్చు అనమాట. కుక్కర్ పెట్టుకుంటే కొంచెం అయితే పసుపు వేసాను, దాన్ని మూత పెట్టేసి కుక్కర్ పెట్టాను. ఇవి కలుపుకోవాలి, చూపించుతానని చెప్పాను కదా. ఇంకో ఆవా మెంతి ఎండుమిర్చి, ఇది ఇప్పుడు మిక్సీ తిప్పాలి. ఫస్ట్ పెద్ద జార్లు వేసాను, నేను తిరగనే తిరగనండి, మళ్ళీ ఇప్పుడు చిన్న జార్లు వేసాను అనమాట. అసలు తిరగనంటే తిరగనని చెప్పిందండి. ఫస్ట్ అయితే మనము ఈ రెండిట్లో ఏం ప్రిపేర్ చేద్దాము, బద్దలు అయితే వేద్దాము. ఇందులో ఆవు బద్దలు వేసేద్దాము. ఫస్ట్ ఆవు పిండి వేసేస్తున్నాను, మెంతిపిండి వేస్తున్నాను, సారీ. ఒక 2 స్పూన్స్ కూడా వేయలేదు, కొంచెమే వేసాను. సాల్ట్, ఇంకా మెంతి బద్దలు అయితే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. మెంతి బద్దలు అయిపోయాయి. నెక్స్ట్ నిన్న బీరకాయ పచ్చడి చేశాను, బీరపోటు పచ్చడి. ఈ మిక్సీలోను తీసి మళ్ళీ ఇందులో పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇప్పుడు. కూడా అయిపోయాయి. దీన్ని పైన పెట్టాలి. కుక్కర్ విజిల్ వస్తుంది అనమాట. చేసి ఇందులో వేస్తాను. ఇప్పుడు మూత ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ ఆవు పేస్ట్ కోసం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు అయితే మాకు కొద్దిగా కారం లేవు కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు వేసాను. మీవి కారం ఉంటే మాత్రం చాలా తగ్గించుకుని వేసుకోవాలి, ఎందుకంటే స్పైసీనెస్ అయితే తట్టుకోలేము.
చూసారు కదా, ఆవు బద్దలుగా అయితే ఆవు పేస్ట్ అయితే రెడీ చేస్తాను. యాక్చువల్గా నేను ఫస్ట్ దోసకాయ అంతా కూడా ఆవు బద్దలు పెట్టేద్దామని అనుకున్నాను. అందుకని కొంచెం ఆవ ఎండుమిరప కూడా ఎక్కువ నానబెట్టేశాను. తర్వాత అంత ఆవు బద్దలు అయితే మరీ వేడి చేసేస్తుంది కదా అని కొంచెం మెంతి బద్దలు కూడా కలుపుదాము, కొంచెం పప్పు పెడదామని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది కదా. డైలీ ఇంకా రొటీన్గా ఇప్పుడు దోస ఆవకాయ ఎంత తినగలరు, ఇప్పుడు అంత కాయ పెట్టేసినా మాకు దగ్గరలో ఒక నెల రోజుల వరకు వస్తుంది. ఇదేమో నెల రోజులు అంత నిలవ ఉండదు, ఎందుకంటే కొంచెం వాటర్ పోసి తిప్పుతాం కాబట్టి నెల రోజులు నిలవ ఉండడం కష్టం. అందుకని ఇంకా దోస ఆవకాయ అయితే కొంచెం ముక్కలు మాత్రమే తీసుకున్నాను. ఫస్ట్ అవన్నీ మాత్రం దోసకాయ ఆవకాయకనే తరిగేశాను, అందుకని ఎక్కువ కూడా నానబెట్టేశాను. కానీ మళ్ళీ ఎందుకో అనిపించింది ఇంత ఆవకాయ పెట్టేసి ఏం చేసుకుంటానులే అని చిన్న ముక్క అయితే సగం ముక్క అయితే దానికి, సగం ముక్క ఏమో ఆవబద్దలకి, సగం ముక్క ఏమో మెంతి బద్దలకి, అందులో మళ్ళీ సగం సగం ముక్కలు సగం సగం తీసుకుని కొంచెం దోసకాయ పప్పు అయితే పెట్టేశాను ఆల్రెడీ కుక్కర్లోను. ఫస్ట్ అసలు పప్పు వండాలని కానీ ఐడియా, మెంతి బద్దలు వేయాలని కానీ ఏమీ లేదు టాట్. ఇందులో మెంతి పొడి కూడా అయిపోయిందనమాట. ఇంకా అప్పటికప్పుడు అవి తిప్పేసాను అనమాట. ఇప్పుడు రెండు ఉన్నాయనుకోండి టేస్ట్ రెండు కవర్ అవుతాయి కదా, ఆవంటే మరీ వేడి చేసేస్తుంది. అందుకని కొంచెం మెంతి బద్దల్లో కూడా పెట్టేశాను. ఇంకా ఆవు బద్దల్లో కొంచెం ఆవు పొడి, ఆవు పేస్ట్ ఉంటుంది కదా, ఆవు పేస్ట్ వేసేసి తిప్పిన దాంట్లో కూడా కొంచెం పేస్ట్ వేసాను. మళ్ళీ కారం ఎక్కువైపోయి ఆవు ఘాటు కూడా ఎక్కువైపోతే తినలేము కదా అని కొంచెం ఆయిల్ ఉప్పు వేసి పక్కన పెట్టేసాను అనమాట. బాగా ఊరాలి అవి. నిమ్మకాయ పిండుతాను, గంట పైకి నిమ్మకాయ అయితే పిండుతాను, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే దోసకాయ పప్పు ఉడికిపోయింది. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేయించేసి ఇంగువను అందులో కొంచెం పప్పు దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, రెండు కలిపి వేయించేసి చింతపండు, కరివేపాకు, కొంచెం సాల్ట్ అవన్నీ వేసి బాగా మరిగించాలన్నమాట పప్పుని. నేను పప్పు ఒక 10 మినిట్స్ కన్నా ఎక్కువ కూడా ఏం మరిగించను, సిమ్లోనే ఉంటుంది. ఒక 10 మినిట్స్ మరిగితే చాలు. ఆల్రెడీ పప్పు ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఒక 10 మినిట్స్ మరుగుతుంది. 10 మినిట్స్ తర్వాత పైన ఏమైనా పోపు పొడి ఏమైనా వేయాలంటే వేస్తానమాట. ఇప్పుడైతే బాగా మరుగులు వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఇందులోకి మెంతి పొడి కొట్టుకున్నాను కదా ఇందాక, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి కొట్టుకున్నాను కదా, ఆ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. పప్పు టేస్ట్ మొత్తం మారిపోతుంది అనమాట ఆ పౌడర్ వేస్తేను. ఆ పౌడర్ వేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం టేస్ట్ అది సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకో ఇందాక స్టోర్ చేస్తాను కదా ఈ పౌడర్ని ఆ బాక్స్లోను. ఇంకా పప్పు అయితే మరిగిపోయింది, తీసి గిన్నెలో పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఈవేళ బట్టలన్నీ కూడా కొంచెం ఎండ తగిలిందనమాట. ఎండ వచ్చింది ఈరోజే. గట్టిగా మనం ఎండ తట్టుకోలేము, వర్షము తట్టుకోలేము. వర్షాలు పడితేనేమో ఎండ కావాలంటాము, ఎండలు వస్తూ ఉంటేనేమో కొంచెం చల్లబడి వర్షం పడితే బాగుండు అనిపిస్తుంది. ఇంకా ఈ బట్టలన్నీ కూడా చూడండి, ఇవి కొంచెం ఆరిపోయి మడతపెట్టి లోపల పెట్టి ఇంకా దేవుడి సామాన్లు తెచ్చేసి ఆడుతున్నాం. మళ్ళీ కడగాలి నేను దేవుడి సామాన్లు అన్నీ, తెలుసా?
కొంచెం మొత్తం నేను చూసాక నీళ్ళండి కొంచెం అయితే మంచి నీళ్ళు ఉన్నాయి.
ఏం పోస్తున్నావు?
నా దగ్గర పేట్లు ఉన్నాయి, కొన్ని పేట్లు
ఇది ఏం ప్లేట్లు అవి?
పిల్లల పేట్లు.
తినకపోతే అవన్నీ తీసుకుని లోపల పెట్టుకుపోతాను, తిను.
ఇంకొన్ని
ఎందుకు ఇప్పుడు ఇవన్నీని?
ఇవన్నీ డబ్బా ఇప్పుడైతే అన్నం ఉండాలి. ఇప్పుడైతే పరమాన్నం వండుతున్నాను. పరమాన్నము
పరమాన్నం వండుతున్నావా?
ఇప్పుడైతే ఫస్ట్ ఆవు పాలేస్తున్నాను.
<laughs> ఆవు పాలా? నీకు తెలుసమ్మా? తర్వాత ఏం వెయ్యాలి?
తర్వాత ఏమో బెల్లం.
బెల్లమా? ఇంకా?
తర్వాత
పందారా? బెల్లం వేసి పందార వేస్తావు. తర్వాత ఏమేస్తావు?
తర్వాత అన్నం చేసేస్తాను.
అన్నం కాదు బియ్యం.
బియ్యం వేస్తాను.
అన్నం వేయరు ఎవరును.
బియ్యం వేస్తాను. తర్వాత దోస కిలించేప్పుడు దోస కిలించాక
గ్యాస్ వెలిగించాలా?
చూసాక మళ్ళీ దేవుడు పెట్టాలి. దేవుడికి
దేవుడికి పెట్టాలా?
అవును. ప్రతి రోజు మనం చేస్తామండి. ప్రతి రోజు మనం చేస్తామండి.
ఏంటండి?
ఇప్పుడైతే మనం ఆమెని ఇప్పుడైతే ఆవు పాలేస్తున్నాను. వేద్దాం. ఉంది పంచదార వేస్తాను. బెల్లం వేయాలి. బెల్లం అయితే కొట్టాను. అప్పుడే వేసేస్తున్నాను.
ఆహా, బెల్లం కొట్టారా?
అన్నం.
అన్నం కాదు బియ్యం.
బియ్యం వేయాలి. ఫస్ట్ బియ్యం వేసాక అప్పుడు నేను చేస్తానంటే నేను చేసామంటే ఫస్ట్
శుభ్రం కలిపేయాలా?
సరక దాసించాలా. ఇప్పుడు ఉండేసయ్యా.
సరే, అందరికీ బాయ్ చెప్పే.
బాయ్.
వీడియోస్ నచ్చితే
మీరు నచ్చితే షేర్ చేయండి. ఇంకా మీకు సాయంత్రం దేవుడికి పెట్టాలి ఇప్పుడు.
దేవుడికి పెట్టేయాలా? పెట్టేద్దుగా.
ఉంది అయితే చిన్నమ్మ నాకు పిలుస్తున్నది.
ఎవరికి పెడుతున్నావే?
దేవుడికి పెడుతున్నాను.
ఆహా. సరే, బాయ్ చెప్పే అందరికి.
Bye.
Good night.
Good night. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.